గ్రేటర్ విశాఖ నగరపాలక సంస్థ మేయర్ పదవిని దక్కించుకోవడంపై కూటమి పార్టీ నేతలు హర్షం వ్యక్తం చేశారు. ఒకరికొకరు స్వీట్లు తినిపించుకొని అభినందనలు తెలుపుకున్నారు. TDP, బీజేపీ, Janasena నేతలు సమిష్టిగా కృషి చేయడం వల్లే ఈ గెలుపు దక్కించుకుని TDP రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. తాము ఎవరినీ ప్రలోభ పెట్టలేదని అన్నారు. వచ్చే తొమ్మిది నెలలు విశాఖ నగరపాలక సంస్థకు చాలా కీలకమని అన్నారు. ప్రభుత్వ సహకారంతో నగరాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. విశాఖ నగర అభివృద్ధి కోసమే YCP కార్పొరేటర్లు తమతో కలిసి వచ్చారని ఎంపీ శ్రీ భరత్ చెప్పారు. అందరి సహకారంతో నగరం అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు.
ఈ ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు కూడా చాలా కీలకంగా ఉంటుంది ఈ ప్రాంత అభివృద్ధి కోసం. ఇది కేవలం విశాఖపట్నం అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని, విశాఖపట్నం అభివృద్ధిని దృష్టిలో పెట్టుకునే ఇటు అడుగులు వేయాల్సి వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందులో ప్రతి ఒక్కరు కూడా ఇటు తెలుగుదేశం, Janasena, బీజేపీ నాయకులు, శాసనసభ్యులు, ముఖ్యంగా మా వెలగపూడి గారు, మా భరత్ గారు, ఎంపీ గారు, అటు అనకాపల్లి ఎంపీ రమేష్ గారు, అలాగే మా పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల గారు, అలాగే వంశీ, మా సౌత్ నుంచి మా Janasena నాయకులు వంశీ, అలాగే మా గణబాబు గారు, అందరూ కూడా అందరూ సమిష్టిగా మా విష్ణు గారు, గంట మా భీమిలి నుంచి గంటాన్న గారు, వీళ్ళందరూ సమిష్టిగా ఇది చేయడం జరిగింది. మా ఎమ్మెల్సీ అయినటువంటి చిరంజీవి గారు. కనుక మేము మళ్ళీ అందరికీ తెలియజేసేది ఒకటే, మేము ఎవరిని కూడా ప్రలోభ ప్రలోభ పెట్టలేదు. ఇది కేవలం విశాఖపట్నాన్ని అభివృద్ధి, విశాఖపట్నం అభివృద్ధిని దృష్టిలో పెట్టుకునే మేము ముందుకు వెళ్ళామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈరోజు మా మరి ఈ స్మార్ట్ సిటీ కాన్సెప్ట్ కావచ్చు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ఇది గవర్నమెంట్తో మమేకమైనటువంటి కౌన్సిల్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
గత సంవత్సరంగా ఆలోచన ఏంటి అంటే, ప్రభుత్వం మారింది, అభివృద్ధి కార్యక్రమాలు మరింత వేగంగా వెళ్ళాలి అంటే కొన్ని దురుద్దేశాలతో దాన్ని బ్లాక్ చేయడము, తప్పుదారి పట్టించడంలో ఇతర పార్టీకి చెందిన కార్పొరేటర్లు కూడా మాకు అభివృద్ధి మా వార్డులో జరగాలి అనే ఉద్దేశంతో ఇవాళ కూటమి పార్టీలు తెలుగుదేశం పార్టీ, Janasena, బీజేపీని జాయిన్ అయ్యి అవిశ్వాసం ఉంది అని వ్యక్తం చేయడం జరిగింది. దానికి ఇవాళ అదే ఒక నిదర్శనం. త్వరలో మేయర్ ఎలక్షన్ కూడా జరగబోతుంది ఇంటర్నల్గా. ఓవరాల్ ఏంటి అంటే రెండు వేల ఒకటిలో ఎలక్షన్ జరిగినప్పుడు అప్పుడు కూడా నేను చాలా యాక్టివ్గా ఎలక్షన్లో పాల్గొనడం జరిగింది. అప్పుడు రూలింగ్ పార్టీ వైఎస్ఆర్సీపీ చేసిన దారుణాలు, ఒత్తిళ్లు చాలా బాధాకరం. అయినా సరే అప్పుడు ఎదుర్కొని విడిగా మేము పోటీ చేసాము. అప్పుడు తెలుగుదేశం, Janasena, బీజేపీ విడిగా పోటీ చేసిన అప్పటికి ఇంచుమించు ముప్పై రెండు ముప్పై మూడు కార్పొరేటర్లు గెలిచాము. ఇవాళ ఎవరైతే పాజిటివ్ మైండెడ్గా ఉన్నారో అది కూడా మేము సెలెక్టివ్గా, చాలామంది వస్తా అన్నారు కానీ సెలెక్టివ్గా మేము ఎవరితో మనకి